కాశ్మీర్ అంతర్జాతీయ సరిహద్దు రేఖ వద్ద యుద్ధం నేపథ్యంలో జరిగిన పాకిస్తాన్ కాల్పుల్లో ఏపీకి చెందిన మురళీనాయక్ అనే 25 ఏళ్ల జవాన్ అసువులు బాశాడు. ఓ రిపోర్ట్. కాశ్మీర్ అంతర్జాతీయ సరిహద్దు రేఖలో కాల్పులకు తెగబడిన పాక్ సైనికులను భారత ఆర్మీ తిప్పికొడుతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఓ యువ జవాన్ వీరమరణం పొందాడు. ఐదుగురు శత్రువులను హతమార్చి మరీ ప్రాణం వదిలాడు. ఈ సమాచారంతో దేశవ్యాప్తంగా భారతీయులు విషాదంలో మునిగిపోయారు. ఆపరేషన్ సింధూర్లో ఉగ్రమూకల స్థావరాలను భారత సైన్యం మట్టుబెట్టిన స్థితిలో పాక్ సైన్యం ఉక్రోషంతో పూంచ్ జిల్లాలోని ఎల్ఓసీలో కాల్పులకు తెగబడింది. సుమారు 15 మంది పౌరులను పొట్టన పెట్టుకుంది. ఇక పాక్ సైనికులకు తగిన బుద్ధి చెప్పడానికి భారత ఆర్మీ కూడా కాల్పులు చేపట్టింది. ఈ కాల్పుల్లో FD regiment lance Naik Dinesh Kumar నేల కొరిగారు. శుక్రవారం ఈ కాల్పులు కొనసాగాయి. ఈ కాల్పుల్లో శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందిన కల్లితండాకు చెందిన మురళీ నాయక్ వీరమరణం పొందారు. ఈ పరస్పర కాల్పులో ఐదుగురు పాక్ ముష్కరులను చంపి మరీ మురళీ నాయక్ వీరమరణం పొందినట్లు సమాచారం. సీనా నాయక్, జ్యోతిబాయిలకు మురళీ నాయక్ ఏకైక సంతానం. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు సోమందేపల్లె మండల కేంద్రంలోని విజ్ఞాన్ స్కూల్లో చదువుకున్నాడు. 2022 అగ్నివీర్ ద్వారా ఆర్మీకి ఎంపికయ్యాడు. నాసిక్, పంజాబ్లో పనిచేశాడు. యుద్ధం కారణంగా జమ్మూ కాశ్మీర్ బదిలీపై వెళ్లాడు. గురువారం భారత్పై పాక్ సైనికులు కాల్పులకు తెగబడ్డారు. పాక్ సైనికులను తిప్పికొట్టే ప్రయత్నంలో మురళీనాయక్ ప్రాణాలు కోల్పోయారు. యుద్ధంలో మురళీనాయక్ వీరమరణంతో గోరంట్లలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. ముఖ్యంగా మండల పరిధిలోని వివిధ గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున మురళీనాయక్ సొంత తండాకు వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ప్రధానంగా గోరంట్ల మండల పరిధిలోని చుట్టుపక్కల తండావాసులు భారీగా మురళీనాయక్ తండ్రి శ్రీనివాస్ నాయక్, తల్లి జ్యోతిబాయిలను పరామర్శించారు. ఈ సందర్భంగా తమ సొంత కుటుంబ సభ్యుడిని కోల్పోయినట్లు ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఆయన మృతదేహాన్ని ఢిల్లీకి పంపించారు. శనివారం ఉదయం కల్లితండాలో అంతిమ సంస్కారాలు నిర్వహించి అధికార లాంఛనాలతో తుది వీడ్కోలు పలుకుతారు. భారత్ పాక్ మధ్య జరుగుతున్న యుద్ధంలో భాగంగా గురువారం మురళీ నాయక్ అనే ఆర్మీ జవాన్ మృతి చెందడం పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తమ సంతాపాన్ని వ్యక్తం చేశారు. శుక్రవారం రాష్ట్ర మంత్రి ఎస్ సవిత వీర జవాన్ స్వగ్రామం గోరంట్ల మండలం గుడ్డం తండా పంచాయతీలోని కల్లి తండాలో మురళీ నాయక్ ఇంటిని సందర్శించి వీర జవాన్ ఆయన చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా వీర జవాన్ తల్లిదండ్రులు శ్రీనివాస్ నాయక్, జ్యోతిబాయిలను పరామర్శించారు.
అంతేకాకుండా తక్షణ సాయం కింద 5 లక్షల చెక్కును అందజేశారు. ఇదే సందర్భంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో వీర జవాన్ తల్లిదండ్రులను ఫోన్లో మాట్లాడించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులను ఓదారుస్తూ మీ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా జమ్మూ కాశ్మీర్ యుద్ధ భూమిలో పోరాడుతూ మన రాష్ట్రానికి చెందిన మురళీనాయక్ వీరమరణం పొందడం నన్ను తీవ్ర ఆవేదనకు గురి చేసిందని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గడ్డంతండ పంచాయతీ కల్లితండ గ్రామానికి చెందిన మురళీనాయక్ చూపిన ధైర్య సాహసాలు రాష్ట్రానికే గర్వకారణం. మురళీనాయక్ పార్థివ దేహానికి రాష్ట్ర ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపిస్తాం. ఆయన కుటుంబానికి అన్ని విధాల అండగా నిలుస్తామని లోకేష్ హామీ ఇచ్చారు.